హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్, బెనిఫిట్స్ అన్నీ ఒకేసారి చెల్లింపులు జరిగిన సో కోట్లలో బకాయిలు సంచలనీయాలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రజెంట్ సంక్రాంతి కానుకగా ఉద్యోగులకి సంబంధించి కొన్ని రకాల బకాయిలను అయితే ప్రభుత్వం ప్రకటించింది. ఇది నిజంగా ఆనందించదగిన విషయం. సుమారు పదమూడు వందల కోట్ల వరకు ఉద్యోగులకు బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దానికి సంబంధించి మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగిందండి. సో ఆల్రెడీ బకాయిలు జమ అయితే ప్రాసెస్ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. సో అలాగే ఈ వీడియోలో మిగతా బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో టీటీపీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందులు పడుతుందన్నది తెలిసిందే. ప్రతి మంగళవారం కూడా రిజర్వ్ బ్యాంకుకు వెళ్లి సెక్యూరిటీ బాండ్లను తాకట్టు పెట్టి మరియు అప్పులు తెచ్చుకునే పరిస్థితి అయితే ఉంది. గడిచిన ఏడు నెలలుగా ఇది కూడా ఇదే జరుగుతుంది. ఈ అప్పు ఎంత అంటే వైసీపీ నేతలు అయితే లక్షల కోట్లు అంటున్నారు. కానీ కనీసంగా డెబ్బై వేలపై దాటి ఉంటుందని సర్కార్ వైపు నుంచి వినిపిస్తున్న మాట. ఇది ఇలా ఉంటే అప్పులు బడ్జెట్లో పలు రంగాలకు భారీ ఎత్తున నిధులు కేటాయించాలనుకున్న వీలు కాని పరిస్థితి. సో ఇక గత ప్రభుత్వం తెచ్చిన అప్పుల మీద వడ్డీలు ప్రతి నెల చివరి శుక్రవారం నేరుగా ఆర్థిక మంత్రిత్వ శాఖకు చెల్లించాలని డిమాండ్లు కూడా వస్తున్నాయి. ఇవి చాలా ఆర్థిక ఇబ్బందులతో ఏపీ ప్రభుత్వం ఉంది. అంతేకాదు, సంక్షేమ పథకాలను సైతం కొత్త వాటిని ప్రకటించలేని దుస్థితి అయితే ఉంది. ఇలాంటి నేపథ్యంలో సంపద సృష్టి అన్నది ఒక్క రోజులో అయ్యేది కాదు, అది మెల్లగా జరిగే ప్రక్రియ. మరి ఎంతవరకు ఏమిటి అంటే ఇలాగే సాగాల్సి ఉంటుందని అంటున్నారు. ఈ క్రమంలో మరో గండం ఏపీలో కూటమి ప్రభుత్వాన్ని పొంచి ఉందని అంటున్నారు. ఏంటంటే ఏకంగా ఈ ఏడాది నలభై నుంచి యాభై వేల పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్మెంట్ అయితే చేయబోతున్నారని, కొద్ది నెలల్లో వీరిలో అత్యధికులు రిటైర్ అయిపోతారని అంటున్నారు. ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు ఆరు లక్షల దాకా ఉంటే అందులో ఈ సంఖ్య పన్నెండు శాతం అన్నమాట. ఈ అర లక్ష ఉద్యోగుల్లో ఒక్క పంచాయతీ రాజ్ శాఖలోనే నలభై వేల మంది దాకా ఉద్యోగులు రిటైర్ అవుతారని ప్రచారం సాగుతుంది. వీరంతా జగన్ ప్రభుత్వం అప్పట్లో అంటే రెండు వేల ఇరవై రెండులోనే అరవై ఏళ్ల పదవీ విరమణ వయసును ఏకంగా అరవై రెండుగా పెంచిన తర్వాత ఈ రోజు దాకా కొనసాగుతున్న వారే అని అంటున్నారు. జగన్ ప్రభుత్వం కరోనా సంక్షోభం ఎదుర్కొంటూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వేళ అప్పట్లో పెద్ద సంఖ్యలో ఉద్యోగులు పదవీ విరమణ చేస్తారని వార్తలు వచ్చాయి. అయితే వారు కోరుకున్నారో లేదో తెలియదు కానీ నాటి ప్రభుత్వం మరో రెండేళ్ల పాటు రిటైర్మెంట్ ఏజ్ను పొడిగిస్తున్నట్లు ప్రకటించింది. సో ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు ఒకేసారి వేలల్లో రిటైర్ అయితే వారికి వచ్చే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అన్నీ కూడా కలిపితే వందల కోట్ల రూపాయలు ఒకేసారి వారికి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఆ బాధ నుంచి తప్పించుకోవడానికి ఒకసారి యాభై ఎనిమిది నుంచి అరవైగా పదవి విరమణ వయసును పెంచారు. మరోసారి అది కాస్త అరవై రెండుకు కూడా చేశారు. అయితే ఇప్పుడు ఏం చేస్తారు అన్నది చర్చగా ఉంది. మరో ఏడాది పొడిగిస్తారా లేక రిటైర్డ్ అయిన వారి బెనిఫిట్స్ కోసం వందల వేల కోట్లు అప్పు చేసి అయినా చెల్లిస్తారా అనేది చర్చగా సాగుతుంది. చూడాలి మరి ఈ ప్రపంచ ఈ ప్రచారంలో ఎంత నిజం ఉందో.